బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, మనము స్ట్రాంగ్ ఫ్యామిలీ స్ట్రాంగ్ నేషన్, బలమైనటువంటి కుటుంబ వ్యవస్థ, బలమైనటువంటి సమాజం యొక్క సమాజానికి నాంది. ఈ ఈ అంశాలపై ఈ ఈ అంశంపై మనం కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నాము. ఫ్యామిలీకి సంబంధించినటువంటి కొన్ని విషయాలు. సహజంగా ఇక్కడ తల్లి భార్య, తల్లి అల్లము పెళ్ళం బెల్లం అని చెప్పేసి ఒక సామెత కూడా ఉంది. కాదండి సోదర మహాశయులారా, సోదరీమణులారా, తల్లి నిస్సందేహంగా తల్లి హక్కు నెరవేర్చాలి, కానీ అట్ the same time భార్య హక్కులు కూడా కూడా ఉంటాయి. బ్యాలెన్స్ చేసుకోవాలి సో తప్పనిసరిగా. ఇటు తల్లిని కూడా బాధ పెట్టకూడదు, ఇటు భార్యను కూడా మనము కించపరచకూడదు. ఆ విధమైనటువంటి బ్యాలెన్స్ చేసుకోవాలి. తల్లి హక్కు తల్లికి ఉంటాయి, భార్య హక్కులు భార్యకు ఉంటాయి, అది వేరే సంగతి. తల్లి కూడా అంతవరకు జనరల్గా ఏం జరుగుద్దంటే, అంతవరకు తన తన క్రింద పెరిగినటువంటి బిడ్డ, తన చేతి వంట తిన్న తిన్నటువంటి బిడ్డ సడన్గా కొత్త వ్యక్తి వచ్చి ఆ కొత్త వ్యక్తి వంటలు తినడము లేకపోతే ఆమె దగ్గర ఉండడం అనేది ఆమెకు కొంచెం కష్టంగా కనబడుతూ ఉంటుంది. ఆమె కూడా ఆలోచన చేయాలి, ఎందుకంటే జీవితం ఇది. ఆమె కూడా ఒక కోడలే కదా, ఆమె కూడా ఒక సందర్భంలో ఈ విధంగా ఈ విధమైనటువంటి పరిస్థితిని దాటి వచ్చిందే కదా, ఆమె కూడా అర్థం చేసుకోవాలి. ఇటు కోడలు కూడా మరి ఎంత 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 పెంచి పెద్ద చేసినటువంటి కుమార కొడుకు కదా, ఆ తల్లికి కూడా కొన్ని ఆశలు ఉంటాయి కదా అని చెప్పేసి ఈమె కూడా ఆలోచన చేయాలి. ఈ విధంగా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో జరిగినట్టయితే అసలు గొడవలు ఎందుకు వస్తాయండి? అత్త కోడల మధ్య గొడవలు అనేవి రావు కదా. ఈ విధంగా కేవలం అండర్స్టాండింగ్ అనే లోపం వలన ఈ విధంగా జరుగుతుంది. సోదర మహాశయులారా, తల్లి కూడా చేయలేనటువంటి సేవ ఏదైతే ఉందో అది భార్య చేస్తుందండి. ఎందుకంటే కొన్ని కొన్ని సేవలు తల్లి చేయలేదు. ఒక ఒక వయస్సు దాటిన తర్వాత తల్లి అనేది చేయలేదు, అప్పుడు తప్పనిసరిగా భార్య చేస్తుంది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు కొన్ని భార్యల ఎడల మనము నిర్వర్తించవలసినటువంటి విధుల గురించి కొన్ని చెప్పారండి. నేను అది చెప్తాను. దైవం దైవ ప్రవక్త తెలియజేశారు, అల్లాను ఎవరైతే ఎక్కువగా విశ్వసిస్తాడో, అంటే దైవాన్ని ఎవరైతే విశ్వసిస్తాడో ఆ భర్త తన భార్యను అమితమైనటువంటి గౌరవంగా ప్రేమగా చూసుకుంటాడు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే దైవం నిర్ణయించినటువంటి బంధం ఇది కాబట్టి దాన్ని గౌరవించాలి, దైవాన్ని గౌరవించాలి, దైవం యొక్క నిర్ణయాన్ని గౌరవించాలి. కాబట్టి దైవభీతి గల వ్యక్తి ఏం చేస్తాడు అంటే కొన్ని పొరపచ్చులు వచ్చినప్పటికీ కూడా జాగ్రత్తగా ఆమెను ఎంతో ఇష్టంగా ప్రేమగా చూసుకుంటాడు. ఇంకా ఏం చెప్పారంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మీ భార్యల విషయంలో అల్లాహకు భయపడండి, జాగ్రత్త సుమా, ఆమె హక్కులకు అల్లాహ్ యొక్క రక్షణ, అల్లా రక్షణలో మీరు వివాహం చేసుకున్నారు, జాగ్రత్త, ఎందుకంటే ఆయన సాక్షిగా మీరు వివాహం చేసుకున్నారు.
దైవవచనంతో ఆయన ఆజ్ఞతో ఆ వివాహం ధర్మసమ్మతమైనది. కాబట్టి ఒకవేళ ఎప్పుడైనా తప్పు చేస్తే సున్నితంగా ఆమెకు చెప్పండి, మంచి ఆహారాన్ని మంచి దుస్తులను ఇవ్వండి అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. కాబట్టి భార్య హక్కులు చాలా పవిత్రమైనవి, ఆమె హక్కులు కాజేయకండి, జాగ్రత్త అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హెచ్చరిక కూడా చేశారు. కాబట్టి సోదర మహాశయులారా, ఎవరి హక్కులు వారికి ఉంటాయి. ఆ హక్కులను కాపాడుకున్న ఆ హక్కులను జాగ్రత్తగా చెల్లిస్తూ ఉన్నట్లయితే ఎవరికైతే హక్కులు చెల్లిస్తామో వారికి కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి. వారు కూడా ఆ బాధ్యతలు నిర్వర్తిస్తున్నట్లయితే ఏ విధమైనటువంటి పొరపచ్చలు లేకుండా సంసారము సాఫీగా సుఖంగా జరిగే అవకాశం ఉంది. సర్వే జనా సుఖినో భవంతు. Strong family, strong nation. Thank you very much.